Please subscribe to our YouTube channel. Like and share this video.
Rukmini సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. ఆసీన్ కల్పవృక్షఛాయాయాం ఛాయాయాం పారిజాతస్య హేమసింహాసనోపరి ఆసీనం అంబుదశ్యామం ఆయతాక్షం అలంకృతం. ఎంత అద్భుతంగా చెప్పాడు. విష్ణు సహస్రనామముకు ముందు చెప్పాడు. రుక్మిణీ సత్యభామాభ్యాం, ఒకవైపు రుక్మిణి ఒకవైపు సత్యభామ ఇద్దరు కూర్చున్నారు. సహితం కృష్ణమాశ్రయే, అటువంటి కృష్ణ పరమాత్మను నేను ఆశ్రయిస్తున్నాను అంటే చాలా జగన్మోహనమైన దర్శనం. ఆ రుక్మిణీ సత్యభామలు ఇద్దరు ఇడా పింగళ నాడుల వలె ఆయన స్వయముగా సుషుమ్నా నాడి వలె ప్రకాశిస్తూ ఉన్నాడు స్వామి. అటువంటి ప్రకాశమాయి ప్రతి దేహములో ఉన్నాడు ఆయన. రుక్మిణీ సత్యభామలు ఏమిటంటే ఎడమవైపు సత్యభామ, కుడివైపు రుక్మిణి. ఇడా పింగళ, ఇడా నాడి కుడివైపున, పింగళ ఎడమవైపు, ఇడా పింగళ నాడులతో సుషుమ్నా నాడి మధ్యలో మన ప్రతి శరీరములో ఉన్నాయి ఇవి. ఈ నాడీ మండలము దీనినే మహాసర్పము అన్నారు, కుండలిని అన్నారు. కుండలిని అంటే సర్పాకారము. ఇలా పడగలు విప్పి ఇలా ఉన్నది, ఇక్కడ చుట్ట చుట్టుకుని ఉన్నది, మూడున్నర చుట్ట చుట్టుకుని ఉన్నది కింద. ఇది మనము కూర్చునేటువంటి స్థానములో. ఇదే మనము దేవాలయానికి వెళితే మూడున్నర ప్రదక్షిణలు చెయ్యాలి. మొక్కు ఉంటే నూట ఒకటి, నూట పది, పదకొండు అది వేరు. కానీ సహజముగా మూడు పర్యాయాలు తిరిగి నాలుగవ దానిలో సగము లోపలికెళ్ళి దర్శనం చెయ్యాలి. ఈ దీనివల్ల ఏమవుతుంది అంటే కుండలిని చైతన్యమే ఏర్పడుతుంది మానవుడికి. గుడికి ఎందుకు వెళ్ళాలి, ఎందుకు ప్రదక్షిణలు చేయాలి? దక్షిణాంశ ప్రదక్షిణాన్ అశ్వత్థ లక్ష్మీనారాయణ అని చేస్తున్నాము. రావి చెట్టుకు దక్షిణలు ప్రదక్షిణలు ఇస్తున్నాము. అమా సోమవతి వ్రతం మొన్ననే వెళ్ళింది, అమావాస్య సోమవారం. అమా సోమవతి వ్రతములో ఇది నియమము. దక్షిణాంశ ప్రదక్షిణాన్ దేహి, ఇస్తున్నాను స్వామి నీకు, ప్రదాస్యామి అని చెప్తాము శ్లోకంలో. ఇలా ప్రదక్షిణము మూడున్నర చెయ్యడములో ఈ కుండలిని శక్తి రుక్మిణీ సత్యభామల చేత కృష్ణ పరమాత్మ ఆసీనుడై ఉన్నాడు ప్రతి శరీరమునందు. అందుకని ఈ దేహము దేవాలయం అన్నాడు. ప్రపంచములోనే ఇంత గొప్ప సంస్కృతి భూమండలములో ఇంకొకటి లేదు, వాడు హిందువై పుట్టటం అన్నది అంత అద్భుతమైన విషయం.
Please subscribe to our YouTube channel. Like and share this video.